భారతదేశంలోనే ఒక 2000 స్కూల్స్ ఇవన్నీ లిమిటెడ్గా కూడా ఉండటం ఉంటుంది. అందులో ప్రకాశం జిల్లాలో దాదాపు ఒక 45 సంవత్సరాల క్రితమే ఇక్కడ ప్రారంభం చేయటం జవహర్ నవోదయ విద్యాలయం అనేది మనం గర్వపడాల్సిన విషయం. మన ప్రకాశం జిల్లాలోనే మరొక ప్రాంతం అనేది మార్కాపురంలో కూడా ఒక జవహర్ నవోదయ విద్యాలయ సంస్థ ఉంది. ఇక్కడ ఈ జిల్లాకి చైర్మన్ పర్సన్ అంటే కలెక్టర్ గారే చైర్పర్సన్గా ఉంటారు ఈ స్కూల్కి. మిగతా ఎంపీస్ అందరూ మెంబర్స్గా ఉంటారు. అంతవరకు దాదాపు 79 లక్షల రూపాయలు అనేది మన మున్సిపల్ శాఖ వారు ఎస్టిమేట్ వేసిన తర్వాత దీన్ని శాంక్షన్ చేయించి దీన్ని ఫౌండేషన్ కూడా ఒక 7-8 నెలల క్రితమే దీన్ని ప్రారంభం చేసుకునే దాని కొరకు ఈరోజు ఒక మంచి దినంగా కూడా ఎంతో భావిస్తున్నాం.
ఎంపీ గారి గ్రాంట్ నుంచి 80 లక్షల రూపాయలు దీనికి పైప్ లైన్ వేసి ఈరోజు డైరెక్ట్గా నవోదయకు పోయేటట్టుగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి చేయడం జరిగింది. దీనివల్ల వాటర్ ప్రాబ్లం అనేది ఇంకా దానికి పూర్తిగా సాల్వ్ అయిపోయినట్టే. ఇంకా డ్రింకింగ్ వాటర్ ఏదైతే ప్రిన్సిపాల్ గారు ఇప్పుడు చెప్పారో ఆర్ఓ ప్లాంట్ కూడా ఎవరన్నా డోనర్నో ఎవరో ఒకటి మాట్లాడేసి ఒక చిన్న ప్లాంటు అది డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసం చిన్నది కూడా ఒకటి పెట్టించే మార్గం కూడా చేస్తాం. కాబట్టి దాన్ని తప్పకుండా కూడా డ్రింకింగ్ వాటర్ కూడా అయిపోతే అది నవోదయ స్కూళ్ళు అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది మా ఉద్దేశం. అదేవిధంగా లాస్ట్ టైం కూడా ఆ రోడ్డు కూడా దారుణమైన రోడ్డు ఉండేది. అప్పుడు అంతా లోపలికి ఏమన్నా పోవాలంటే రాత్రి అయితే ఇబ్బంది ఉండేది. ఆ రోజుల్లోనే సిమెంట్ రోడ్డు వేసాము. ఈరోజు నీట్గా వెళ్ళేటట్టుగా దానికి అవకాశాలు ఇచ్చాము. అన్నీ కూడా బాగుంది. ఈరోజు మెయిన్ రోడ్లో నుంచి కూడా ఒక రోడ్డు వేశారు. కాబట్టి ఏదైనా కూడా చదువుకునే పిల్లలకు కానీ పేద విద్యార్థులు కానీ అన్నిటికి కూడా వాళ్ళకి అన్ని పూర్తి ఫెసిలిటీ ఇవ్వాలనేదే ఈరోజు ప్రభుత్వ ఉద్దేశం కూడా.